Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా, హెల్తీగా, స్ట్రాంగ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో ఇవాళ నేను వీడియోలో నెంబర్ పెట్టడం మర్చిపోయా. సో వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మొత్తం మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో మీకు ఏది కావాలో అది హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, నన్ను చాలామంది అడుగుతున్నారు. సో నిన్న కూడా ఇద్దరు అడిగారు, మేడం వీడియో మీ దగ్గర మేము పర్సనల్ రీడింగ్ తీసుకుంటే బయటికి చెప్పరు కదా, ఎవరికి తెలియదు కదా అనేసి. సో మన దగ్గర రీడింగ్ ఎవరైతే పర్సనల్ రీడింగ్ తీసుకుంటారో వాళ్ళ గురించి 1% డీటెయిల్స్ కూడా బయటికి రావు. అందుకే నేను ఎవరి దగ్గర రివ్యూ కూడా తీసుకోను. అంటే వాళ్ళు ఇచ్చినా కూడా అది వాట్సాప్లోనే ఉంటుంది తప్ప, ఓన్లీ నా సాటిస్ఫాక్షన్ కోసం నేను ఒకవేళ వాళ్ళు ఇచ్చింది నేను తీసుకుంటా తప్ప రివ్యూ అన్నది నేను అదే పనిగా నేను అడిగి రివ్యూ ఎవరిని దగ్గర తీసుకోను. మీరు మన ఛానల్లో గమనించినట్లయితే నేను పాత విజయపదం ఛానల్ నుండి కూడా నేను చూస్తున్నట్లయితే చాలామంది మన పాత సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు చూసినట్లయితే ఇక్కడ ఏంటంటే, మీరు ఎప్పుడు చూసినా కూడా మన ఛానల్లో ఏ రివ్యూ కూడా నేను పోస్ట్ చేయను. సో అన్ని ఛానల్స్ లాగా నేను రివ్యూస్తో చూసి మన దగ్గర రీడింగ్ తీసుకోవాలి, పర్సనల్ రీడింగ్ నేను ఎక్కువ రివ్యూస్ పెడితే వస్తాయి అన్న ఇదైతే నాకేం లేదు. ఎందుకంటే మన దగ్గర రీడింగ్ 3 ఇయర్స్ నుండి కంటిన్యూగా ఓల్డ్ మెంబర్స్ ఇంకా తీసుకుంటున్నారు అంటేనే మన దగ్గర రీడింగ్ ఎలా ఉంటుంది అన్నది అందరికీ ఆల్రెడీ తెలుసు. సో కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి మీరేం భయపడకండి. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే ఎవరికీ తెలీదు. సో తీసుకున్న మీకు తెలుస్తుంది, ఇచ్చిన నాకు తెలుస్తుంది. అంతకుమించి మీ రివ్యూస్ కూడా నేను పోస్ట్ చెయ్యను. మీ పేర్లు కానీ లేకపోతే మీ నెంబర్స్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా బయటికి రావు. ఓకేనా? మీరు హ్యాపీగా మన దగ్గర ఫుల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇంకోటి వచ్చేసి ఇవాళ నేను మీ పర్సన్ మీకు ఇస్తున్న లవ్ మెసేజ్ ఏంటి అన్న వీడియో చేస్తానబ్బా. ఎందుకంటే చాలా రోజులు అయింది. ముందు మన విజయపదం ఛానల్లో అయితే ప్రతి సండే లవ్ మెసేజ్ రీడింగ్ చేసేదాన్ని. సో ఇక్కడ కొంచెము శృతి తప్పామన్నమాట. సండే వచ్చేసరికి మనకు వీడియో అనేది తక్కువ అవుతుంది. సో వీడియో పోస్ట్ చేయట్లేదు నేను, అందుకే నాకు గుర్తు వచ్చింది. సో రేపు సండే, ఇవాళ సండే కాబట్టి మనం మీ పర్సన్ నుండి ఇస్తున్న లవ్ మెసేజ్తో ఈ సండేని స్టార్ట్ చేద్దాం. సో ఈ సండే నుండి మీరు ఎలా అయితే మీ వీక్ని స్టార్ట్ చేస్తారో ఈ వీక్ మొత్తం మీకు అలాగే ఉంటుంది. సో ఆ కాన్సెప్ట్తో నేను విజయపదం ఛానల్లో కూడా వీక్ ఒకసారి లవ్ మెసేజ్ రీడింగ్ చేసేదాన్ని. సో అది గుర్తొచ్చింది సడన్గా ఎందుకో, ఇవాళ చేద్దాం. సో మీకు వచ్చే లవ్ మెసేజ్ మీ పర్సన్ ఏంటో ఇంత ఎనర్జెటిక్గా మీరు వీక్ని స్టార్ట్ చేయండి. వీక్ మొత్తం హ్యాపీగా ఉండండి, ఓకేనా? అది మన కాన్సెప్ట్ అనమాట. సో ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, single parents, marriage అయిన వాళ్ళు, కాని వాళ్ళు, డివోర్స్, ఇంకా లవర్స్, ఫ్రెండ్స్, క్రష్ ఎవరైనా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటే వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. లేడీస్, జెంట్స్ ఎవరైనా కావచ్చు. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది, ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మన వీడియోస్ చాలా మంచిగా, అంటే చాలా జెన్యూన్గా కనెక్ట్ అవుతున్నాయని నాకు మెసేజ్ చేస్తున్నారు అబ్బా, అందుకే నేను చాలా హ్యాపీ. అదే పనిగా గుర్తుంచుకొని వాట్సాప్లోకి వచ్చి నాకు మెసేజ్ చేసి, అక్క మీ జనరల్ రీడింగ్ చాలా జెన్యూన్గా ఉంటుంది అని చెప్తున్న వాళ్ళ అందరికీ చాలా చాలా thanks. ఎప్పటికీ నేను మీకు రుణపడి ఉంటాను, మీరు నా పైన ఇలాగే ప్రేమ చూపించండి, ఓకేనా? ఎందుకంటే ఈ 2 డేస్లో నేను చాలా మెసేజెస్ చూశానబ్బా. మనం అక్కడికి వీడియోస్ తక్కువ చేస్తూ ఉంటాం ఛానల్లో, ఎందుకంటే పర్సనల్ రీడింగ్స్ వల్ల నాకు అంత టైం ఉండదబ్బా ఒక్కొక్కసారి. ప్లీజ్ అయినా కూడా అర్థం చేసుకుంటున్నారు మీరు ఎంత మంచి వాళ్ళు కదా, ఎంత బాగా నన్ను అర్థం చేసుకుంటున్నారంటే మీరు మంచి వాళ్ళే కదా. మీ పర్సన్ మీకు ఇస్తున్న లవ్ మెసేజ్ ఏంటి? Gratitude angels, gratitude, gratitude, gratitude universe. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అంతే కదా, మీరు ఎంత మంచి వాళ్ళు. నేను సరిగ్గా వీడియోస్ చెయ్యకపోయినా కూడా నన్ను ఇంత ప్రేమిస్తున్నారంటే డైలీ వీడియోస్ చేస్తే ఎలా ప్రేమిస్తారు చెప్పండి? గుర్తుంచుకొని వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ చేసి చెప్తున్నారంటే అంతకు మించి నా సంతోషం ఏం కావాలి ఒక రీడర్గా, అంతే కదా. మీ పర్సన్ మిమ్మల్ని సీక్రెట్గా లవ్ చేస్తున్నారు, సీక్రెట్గా Spy చేస్తున్నారు. మీరేమో ఈ రిలేషన్లో ఒక ఏమంటారంటే ఒక సెక్యూర్ లేదు, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తిని నమ్మితే నా లైఫ్ ఏంటి అని భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఇంకా వాళ్ళ యాటిట్యూడ్ కానీ, అంటే ఒక్కొక్కసారి మీతో వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ యాటిట్యూడ్ కానీ మీకు నచ్చదు. సో చాలా విషయాల్లో మీతో అలా బిహేవ్ చేస్తారు. సో దానివల్ల మీరు ఈ రిలేషన్లో కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. సో దాని గురించే ఎక్కువ మీరు సఫర్ అవుతున్నారు అనమాట. అరే ఈ వ్యక్తి నాకు కరెక్టా, నేను ఈ వ్యక్తిని నమ్మితే రిలేషన్లో ముందుకు వెళ్ళగలుగుతానా, సో ఈ వ్యక్తితో నా రిలేషన్ బాగుంటుందా, లేకపోతే నేనేమైనా రాంగ్ స్టెప్ వేస్తున్నానా? ఇట్లా చాలా ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు మీరు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒకసారి మోసపోయారంటే లైఫ్లో మళ్ళీ ఇంకొకరిని నమ్మి ముందుకు వెళ్ళాలంటే చాలా కష్టం. సో నమ్మకం ఉంచుకోవడమైనా పోగొట్టుకోవడమైనా కూడా మీకు అర్థమైపోతుంది ఒకసారి ఒక వ్యక్తితో. సో అందుకు మీ లైఫ్ ఎక్కడ పాడవుతుందో ఈ వ్యక్తి వల్ల అనేసి మీరు ఈ వ్యక్తి జెన్యున్గా మారాను అని చెప్పినా, లేకపోతే మారతాను అని చెప్పినా, మీకు ఈ వ్యక్తికి ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా ఈ వ్యక్తి మారతాడు అన్న నమ్మకం కూడా మీలో రాను రాను తగ్గిపోతుంది. సో ఈ రిలేషన్ పైన మీకు నమ్మకం అన్నది పడిపోతుంది. ఇంకా మీ పర్సన్ అయితే మిమ్మల్ని సీక్రెట్గా Spy చేస్తున్నారు. మీకు తెలిసిన వ్యక్తి ఒకలా ఉంటారు, సో మీకు తెలియని వ్యక్తి ఇంకొకలా ఉంటారు. ఆ వ్యక్తికి మీ పైన ప్రేమ ఉంది, కానీ అది వాళ్ళ ఈగో అన్నది చాలా అడ్డు వస్తుంది. మిమ్మల్ని అయితే సీక్రెట్గా లవ్ చేస్తున్నారు, అలాగే సీక్రెట్గా మీ పర్సన్ మిమ్మల్ని Spy చేస్తున్నారు. సీక్రెట్గా మిమ్మల్ని మీ పర్సన్ Spy చేస్తున్నారు, సీక్రెట్గా లవ్ చేస్తున్నారు. వాళ్ళ మనసులో మీరంటే చాలా ఇష్టం ఉంది. మీ ఇద్దరికి కూడా ఒకరి వైబ్రేషన్స్ ఒకరికి కనెక్ట్ అవుతున్నాయి. సేమ్ ఒకే టైంలో మీరు ఒకరి గురించి ఒకరు ఆలోచించడం, ఒకరి గురించి ఒకరు బాధపడడం, ఒకరి గురించి ఒకరు ఏడవడం, ఒకరి డ్రీమ్స్లోకి ఒకరు రావడం. సో ఇట్లాంటివన్నీ కూడా మీ ఇద్దరికి చాలా జెన్యూన్గా జరుగుతున్నాయి, ఇద్దరికీ జరుగుతున్నాయి. సో ఒక్కరికే కాదు, మీ వైబ్రేషన్స్ ఆ వ్యక్తికి తెలుస్తుంది, ఆ వ్యక్తి వైబ్రేషన్స్ మీకు తెలుస్తుంది. మీ ఇద్దరు కూడా ఒకరికొకరి అటాచ్మెంట్ అన్నది బాగుంది. సో మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా ఇది ఉంటుంది అనమాట. సో మీ పర్సన్ నుండి మీకు ఏదో ఒకటి కాల్ ఆర్ మెసేజ్, లేకపోతే బ్లాక్ అన్బ్లాక్ అవ్వడం, లేకపోతే మెసేజ్ చేయడం, అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఒక ఏదో అంటే మీకు ఇంకేంటంటే వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక హోప్ అన్నది పోయి ఉంటుంది అనమాట. సో దాన్ని మళ్ళీ క్రియేట్ చేయడం, మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేయడం, లేకపోతే మీ పర్సన్ మీకోసం వెయిట్ చేయడం. మీ పర్సన్ చెప్తారు, అర్థం చేసుకోమని చెప్తారు అనమాట. సో అర్థం చేసుకోమని చెప్తారు. మీ పర్సన్ నుండి మీకు ఒక మంచి మెసేజ్ వస్తుంది, లేకపోతే కాల్ వస్తుంది, అది లేకపోతే బ్లాక్ చేసిన వాళ్ళు అన్బ్లాక్ చేస్తారు. మీ పర్సన్ చెప్తున్నారు మీతో యూనియన్ కావాలి అని చెప్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే నువ్వు ఒకటే కాదు ఆలోచిస్తున్నది, సో నేను కూడా నీ గురించి ఆలోచిస్తున్నా, నువ్వు ఆలోచించేటప్పుడు నేను కూడా ఆలోచిస్తున్నా, నీ పైన నాకు చాలా ప్రేమ ఉంది, నేను సీక్రెట్గా లవ్ చేస్తున్నా, నా మనసులో నేను చాలా ప్రేమను నీ పైన దాచుకున్నా అని చెప్తున్నారు. సో మీ పర్సన్ మిమ్మల్ని వేరే అకౌంట్తో కూడా సీక్రెట్గా మిమ్మల్ని Spy చేస్తున్నారు. సో మీ పర్సన్కి మీతో రియూనియన్ కావాలి అని చెప్తున్నారు.
ఇంకా చాలా క్లోజ్గా ఈరోజు అంటే ఆన్ the స్పాట్లో అదే ఒక ఏదైనా కూడా ఒకరోజు మిమ్మల్ని మీట్ అవుదామని, మీతో చాలా క్లోజ్గా మూవ్ అవ్వాలని, వాళ్ళ ప్రిన్సెస్ మీరే అని, ఇంకా చాలా వరకు మీరు ఒకరోజు వాళ్ళతో హ్యాపీగా గడపాలని, హ్యాపీ మూమెంట్స్ వాళ్ళు గుర్తుంచుకోవాలని అయితే చాలా ఆలోచిస్తున్నారు. సో చాలా వెయిట్ చేస్తున్నారు, వెయిటింగ్. మీతో కలిసి లైఫ్ లాంగ్ ట్రావెల్ చెయ్యాలని అయితే అనుకుంటా ఉన్నారు. సో ఇంతటితోనే ఎండ్ చెయ్యాలి అని మీ పర్సన్ మీ గురించి అనుకోవట్లేదు. మీ రిలేషన్ని చాలా వరకు ట్రావెల్ చేసి ముందుకు తీసుకెళ్ళాలని అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. సో మీతో లాంగ్ టైం రిలేషన్ కావాలి మీ పర్సన్కి. సో లాంగ్ టైం మీ పర్సన్ ట్రావెల్ చేయాలని అయితే అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ వీక్నెస్ మీరే. సో మీరే మీ పర్సన్ వీక్నెస్. దానికోసమే మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా, మీకు దగ్గరగా ఉన్నా కూడా, మీకు పైకి చెప్పినా చెప్పకపోయినా కూడా చాలా వరకు మీ పర్సన్ వీక్నెస్ మీరే. మీ దగ్గర కోపం చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు, ప్రేమ చూపిస్తారు, అన్నీ మీరే. వాళ్ళ వీక్నెస్ మొత్తం మీరే. సో కానీ అనుకోకుండా కొన్ని కొన్ని దుష్టశక్తులు అడ్డొస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. వాటిని తట్టుకొని దాన్ని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు వెళ్ళడమే కదా ఒక రిలేషన్ అయినా, ఒక లైఫ్ అయినా, ఏదైనా కూడా. సో ఈ వీడియో ఏంటంటే అందరికీ కనెక్ట్ అవ్వకపోవచ్చు. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. కనెక్ట్ కాని వాళ్ళు పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి, ఓకేనా? 888 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఇవాళ నేను ప్రిపేర్ చేసిన మెసేజెస్ కూడా తెచ్చానబ్బా, మీకు ఇంకా చాలా తీస్తాను. చాలా ఏం కాదు కానీ నార్మల్ టైం వరకు తీస్తాను. ఏటొచ్చి మన వీడియో కొంచెం షార్ట్ టైమే ఉంటుంది కదా. ఇంకా మీ పర్సన్ హార్ట్లో మీరు మాట్లాడే మాటలు, మీరు మాట్లాడే విధానం, మీరు చూపించే ప్రేమ, ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా బాగా నచ్చుతాయంట. సో అవన్నీ కూడా మీ పర్సన్ మనసులో అలాగే నిలిచిపోయాయంట. మీ మాటల్ని, మీరు మాట్లాడే విధానం వాళ్ళ మనసులో అలాగే ఉండిపోయిందంట. మీరు మనస్ఫూర్తిగా మాట్లాడతారంట. ఏం మాట్లాడినా కూడా అంటే మనసులో ఒకటి ఉంచుకోవడం, బయటకు ఒకటి ఉంచుకోవడం కాకుండా ఏం మాట్లాడినా మనస్ఫూర్తిగా మాట్లాడతారంట. మీ ఇద్దరి సోల్స్ కనెక్ట్ అయ్యాయి. సో మళ్ళీ మన సోల్స్ మీట్ అవుతాయి. ఆల్రెడీ మన సోల్స్ ఎప్పుడో కనెక్ట్ అయిపోయాయి అని చెప్తున్నారు. పాస్ట్లోనే మీ సోల్స్ కనెక్ట్ అయిపోయాయంట. సో ఎప్పుడో మీ సోల్స్ మీట్ అయ్యాయి అని చెప్తున్నారు.
మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని మీ పర్సన్ విష్ చేసుకుంటున్నారంట. అది నెరవేరాలని ఇక్కడ యూనివర్స్ని కూడా కోరుకుంటున్నారు. ఓకేనా? My love for so me person లవ్కి మీ పైన లిమిట్ లేదంట. లిమిట్ లేనంత లవ్ అయితే వాళ్ళ మనసులో ఉందంట. లవ్కి ఎటువంటి లిమిట్స్ లేవు, నా మనసులో చాలా లవ్ ఉందని అయితే చెప్తా ఉన్నారు మీ పర్సన్. సో మీకు కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్టర్బెన్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా వాగ్వాదం కావచ్చు, గొడవ, ప్రాబ్లం ఏదైనా ఉండొచ్చు. సో కొన్ని విషయాల్లో మీకు క్లారిటీ అన్నది ఇస్తారంట. సో కొన్ని విషయాల్లో మీకు క్లారిటీ ఇస్తారని చెప్తున్నారు. ఇంకా మిమ్మల్ని చాలా ప్రొటెక్ట్ చేస్తారంట. కానీ మీరు మాత్రం వాళ్ళతో మాట్లాడడం స్టాప్ చేయొద్దు, మళ్ళీ తిరిగి మాట్లాడండి అని చెప్తున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారంట. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఒకవేళ మీకు ఆ వ్యక్తికి మాట లేకుండా ఉండుంటే కనుక మిమ్మల్ని చాలా చోట్ల మీరు ఆ వ్యక్తి కలుసుకున్న చోట్ల కానీ, లేకపోతే ఇంకా వేరే వేరే చోట్ల కూడా ఆ వ్యక్తి ఒక్కొక్కసారి మిమ్మల్ని అక్కడికి వెళ్ళి గుర్తు చేసుకుంటూ ఉంటారంట. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన మెసేజెస్ చూద్దామా? నాకు నువ్వు బాగా గుర్తొస్తున్నావు, చాలా కష్టంగా అనిపిస్తుంది అని చెప్తున్నారు. మనం ఎప్పుడు ప్రిపేర్ చేసిన కార్డ్స్ ఓపెన్ చేసినా కూడా అదేంటంటే కరెక్ట్గా వీడియోకి మ్యాచ్ అయ్యే విధంగానే వస్తుంది, వీడియోకి కనెక్ట్ అయ్యే విధంగానే మెసేజెస్ వస్తాయి. అది ఎందుకో నాకు అర్థం కాదు. ఇవి కూడా ఎనర్జీస్ ఎంత బాగా మ్యాచ్ అవుతాయి చూడండి. లేకపోతే ఎప్పుడు వీడియో చేసినా కూడా దానికి తగ్గట్టుగానే కార్డ్స్ కూడా వస్తాయి. నేను నిన్ను చాలా బాధ పెట్టాను, దానికి తగిన శిక్ష నాకు ఆ భగవంతుడు వేశాడు. ఒకవేళ మీకు ఆ వ్యక్తి ఇప్పుడు ఏదైనా సపరేషన్లో ఉండుంటే కనుక ఆల్రెడీ ఆ వ్యక్తి శిక్షను అనుభవిస్తున్నారు, సో బాధపడుతున్నారు, అది మీకు చెప్తున్నారు. కేవలం నీ వల్ల మాత్రమే నా లైఫ్లో సంతోషాలను చూశాను అని చెప్తున్నారు. మీ వల్ల చాలా సంతోషాలను చూసారంట మీ person. You are my heart అని చెప్తున్నారు.
మీరు మీ పర్సన్ హార్ట్ అంట. నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని వ్యక్తివి నువ్వు, ఎప్పటికీ నా గుండెల్లో స్థిరంగా ఉంటావు అని చెప్తున్నారు. ఎప్పుడు మీరు వాళ్ళ గుండెల్లో స్థిరంగా ఉంటారంట. ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేరట. ఎందుకంటే మిమ్మల్ని సీక్రెట్గా లవ్ చేస్తున్నారు కదా, పైకి చెప్పకపోయినా అలా అన్నమాట. ప్రతి సండే మీకు లవ్ మెసేజ్ కావాలి అన్న వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా. సేమ్ ప్రతి సండే లవ్ మెసేజ్ రీడింగే చేస్తాను, ఓకేనా? ఎవరికైతే కావాలో వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేసేయండి. నేను జీవితంలో చాలా అలసిపోయాను, ఇప్పుడిప్పుడే ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను అని చెప్తున్నారు. మీ పర్సన్ చాలా కష్టాలు పడ్డారంట, చాలా అలసిపోయారంట. నా లైఫ్లోకి ఎంతమంది వచ్చినా నీ స్థానం మాత్రం ప్రత్యేకం అని చెప్తున్నారు. చూసారా మీ స్థానాన్ని ఎంత పదిలంగా వాళ్ళ మనసులో దాచుకున్నారో. ఇవాళ అందరికీ నచ్చుతుంది అనుకుంటా మన రీడింగ్. చూద్దాం ఇవాళ ఎంతమంది వాట్సాప్ మెసేజ్ చేస్తారో రీడింగ్ బాగుందని. లైఫ్లో నేను ఎవరికైనా క్షమాపణ చెప్పవలసి వస్తే అది నీకు మాత్రమే అని చెప్తున్నారు. మీకు మాత్రమే క్షమాపణ చెప్తారంట. సో ఇంకెవరికి చెప్పే అంటే ఆ వ్యక్తి ఇంకెవరిని మోసం చేయలేదు, ఆ వ్యక్తి ఇంకెవరిని బాధ పెట్టలేదు, సో మిమ్మల్ని మాత్రమే బాధ పెట్టానని చెప్తున్నారు. జీవితంలో నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను, ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టారు కాబట్టి. ఇందాక చెప్పారు కదా మిమ్మల్ని బాధ పెట్టానని, సో మిమ్మల్ని బాధ పెట్టారు కాబట్టి ఆ వ్యక్తిని ఆ వ్యక్తి ఎప్పటికీ క్షమించుకోలేరంట. నీ వల్ల నా జీవితంలో చాలా మార్పులు వచ్చాయి అని చెప్తున్నారు. నువ్వు నా కోసం ఎన్నో చేశావు, నేను నీ కోసం ఏమీ చేయలేకపోతున్నా అని చెప్తున్నారు. అంటే మీరు ఆ వ్యక్తి కోసం చేసినవన్నీ గుర్తుంచుకున్నారు, కానీ కాకపోతే తిరిగి మీకేం చేయలేకపోతున్నారని చెప్తున్నారు. మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు, మీ ఇద్దరిని ఎవరో ఫాలో అవుతున్నారంట.
నువ్వు నాకు చాలా బాగా గుర్తొస్తున్నావు, నిన్ను నేను మర్చిపోలేకపోతున్నాను అని చెప్తున్నారు. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారంట, మీరు బాగా గుర్తొస్తున్నారంట మీ పర్సన్కి. సో లాస్ట్ 2 మెసేజెస్, ఇంకంతే. లైవ్ ఎండ్ వీడియో ఎండ్ చేద్దాం. ఏంటప్పా చాలామంది లైవ్కి రావట్లేదు, లైవ్లో ఎస్ఆర్ నో ఫ్రీ క్వశ్చన్స్ జరుగుతున్నాయి, అయినా కూడా లైవ్కి రావట్లేదు. పెయిడ్ రీడింగ్ తీసుకోవచ్చు, ఫ్రీ క్వశ్చన్స్ తీసుకోవచ్చు. మనం లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అని నాకు భయంగా ఉంది. చాలా భయపడుతున్నారు చూడండి మీరు కలవరేమో అని. అసలు నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావు అంటే వాళ్ళ వల్ల మీరు బాధపడుతున్నారు కదా, అందుకు మీరు ప్రేమించకుండా ఉండుంటే సో మీరు బాధపడే వాళ్ళు కాదు కదా, అది వాళ్ళ ఉద్దేశం అన్నమాట. అందుకు నన్ను ప్రేమించి ఎందుకు బాధపడుతున్నావు అన్న మీనింగ్లో చెప్తున్నారు. నీవు లేని ఈ లోటు ఎవరూ తీర్చలేరు అని చెప్తున్నారు. మీరు మాత్రమే వాళ్ళ కోసం చాలా చేశారంట. ఎందుకో 2 కార్డ్స్ అని చెప్తున్నాను కానీ నాకే తీయాలనిపిస్తుంది. నాకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి క్లియర్ అయ్యాక తిరిగి వస్తాను. సో మీ పర్సన్కి ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, క్లియర్ అయిన తర్వాత తిరిగి వస్తారు అంట. ఒక్కసారైనా నాకు నీతో మాట్లాడాలనిపిస్తుంది అని చెప్తున్నారు. కానీ చాలా విషయాలు చాలా సందర్భాలు మాట్లాడలేని పరిస్థితి కూడా చాలామందికి ఉంటుంది కదా. ప్రస్తుతం నీ దగ్గరకు రాలేనందుకు నన్ను క్షమించు. ఫైనల్ కార్డ్, ఓకేనా? సో ఇది మీ పర్సన్ మీకు ఇస్తున్న లవ్ మెసేజ్. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళు తీసుకోండి. సో ఎవరికైతే కనెక్ట్ అవ్వలేదో వాళ్ళు పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి, 888 నెంబర్ని మెన్షన్ చేసి, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ కోసం, పర్సనల్ డీటెయిల్స్ కోసం కింద వీడియో కింద నంబర్ ఉంటుంది, టైటిల్లో మెసేజ్ చేయండి. 200% ఎనర్జీస్ అనేది మ్యాచ్ అవుతాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో వీలైతే ఇవాళ లైవ్ కూడా చేద్దాం. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు లైవ్లో వచ్చి జాయిన్ అవ్వండి. ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, మర్చిపోయా. సో చాలామంది ఏంటంటే ఎక్కువగా సాఫ్ట్గా మాట్లాడే వాళ్ళని, లేదా పై పై ప్రేమ చూపించే వాళ్ళని, ఇంకా పై పై సోకులు చూపించే వాళ్ళని ఎక్కువగా నమ్ముతారు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే సిన్సియర్గా ఉంటారో, ఎవరైతే వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా జెన్యూన్‌గా మొహాన మాట్లాడడం గానీ, అరవడం గానీ, కోపం చూపించడం గానీ, కోపంగా మాట్లాడే వాళ్ళు కానీ, ప్యూర్ హార్ట్‌తో చాలా జెన్యూన్‌గా ఉంటారు. సో, అది మీ పర్సన్ అయినా కావచ్చు, ఇంకా వేరైనా ఫ్రెండ్స్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎప్పటికైనా కూడా మెల్లగా, సాఫ్ట్‌గా, స్మూత్‌గా, మెత్తగా మాట్లాడేవాళ్ళు ఎప్పటికైనా కూడా చీట్ చేస్తారు. ఎవరైతే సిన్సియర్‌గా, నిజాయితీగా ఉంటారో, ప్రేమించినా, వర్క్ చేసినా, సో, ఏ చేసినా కూడా వాళ్ళు ఎప్పుడైతే సిన్సియర్‌గా ఉంటారో, వాళ్ళకి కోపం వస్తుంది, బాధ వస్తుంది, సీరియస్ అవుతారు, మళ్ళీ సాఫ్ట్ అవుతారు. సో, అన్నీ చూపిస్తారు. ఎప్పుడు సాఫ్ట్‌గా మాట్లాడే వాళ్ళని ఎప్పటికీ కూడా నమ్మకూడదు. సో, ఇది నేను చెప్పదలుచుకున్నది. అది ఎవరైనా కావచ్చు. ఎవరైతే కోపం చూపిస్తారో వాళ్ళు ప్యూర్ హార్ట్‌తో ఉంటారు. ఎవరైతే ఏ కోపం చూపించకుండా అమ్మా, అవునా, అవునా, బంగారు, బుజ్జి అని ఎవరైతే అంటారో, సో, వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళని నమ్మకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటికైనా చీట్ చేస్తారు. I mean <laughs> ఒక మాటలో చెప్పాలంటే చాలా రీడర్స్ కూడా ఇలాగే మాట్లాడుతూ ఉంటారనమాట. అవునా, అవునామా, అవునామా అని మాట్లాడుతూ ఉంటారు. చాలా సాఫ్ట్‌గా, చాలా నైస్‌గా మాట్లాడుతూ ఉంటారు. సో, అది వచ్చి మనకు చేతి కాదనమాట. మనం ఏంటంటే ఇప్పుడు మన రీడింగ్ 200% ఉంటుంది. కానీ మన కోపం కూడా అలాగే ఉంటుంది. కోపం ఎందుకు చూపిస్తున్నారు? సో, ఏదైనా మీరు డిస్టర్బ్ చేసినప్పుడు కానీ, లేకపోతే మీరు ఏదైనా అర్థం చేసుకోలేనప్పుడు కానీ కోపం అనేది చూపిస్తారు. సో, అది జెన్యూన్ అనమాట. మీరు ఏం డిస్టర్బ్ చేసినా కూడా మీకు నవ్వుతూ సమాధానం చెప్తూ అది కాదమ్మా, ఇది కాదమ్మా అని చెప్పే వాళ్ళు, వాళ్ళ దగ్గర ఎనర్జీస్ మ్యాచ్ అయి ఉండవు. సో, వాళ్ళ జెన్యూన్ ప్రేమ అయి ఉండదు. మీకు జెన్యూన్‌గా ఏది చెప్పేది ఉండదు. అది పైకి నటించడం అంటారు. సో, మీరు ఎంత డిస్టర్బ్ చేసినా కూడా మీతో సాఫ్ట్‌గా మాట్లాడుతున్నారు అంటే అది నటించడం. మీరు డిస్టర్బ్ చేసినప్పుడు అరవడం, మీరు డిస్టర్బ్ చేయకుండా ఉన్నప్పుడు మీతో ప్రేమగా ఉండడం, అది జెన్యూన్ అనమాట. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మీ పర్సన్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, అదర్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు. ఎప్పుడైనా కూడా కోపం చూపిస్తూ బయటికి మాట్లాడే వాళ్ళు ప్యూర్ హార్ట్‌తో ఉంటారు. సో, మెల్లిగా స్మూత్‌గా మాట్లాడే వాళ్ళతో వాళ్ళని కంపేర్ చేసుకొని మీరు మోసపోవద్దు. సో, ఎప్పటికైనా కూడా ఇదొక్కటి గుర్తుంచుకోండి. ఓకేనా? సో, నేను చెప్పింది రైట్ అంటారా? కాదంటారా? మీరే కామెంట్ బాక్స్‌లో వేసుకోండి. ఓకేనా? బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.